తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరూ ఫోన్స్ వాడుతుంటారా? ప్రతి ఒక్కరు
फोन चलाते ना सब।
ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా కొంతమంది వాడుతూ ఉంటారు, అంటే టచ్ ఫోన్స్. అలా కాకుండా ఏదైనా మీ ఇంట్లో వాళ్ళు కూడా వాడుతుంటారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియజేయండి. మీ తరపు నుండి మీరు విన్నారు కాబట్టి అది మీ ఇంట్లో వాళ్ళకి తెలియజేయండి. ఏంటంటే ఇప్పుడు ఫోన్స్ లో మనకి చాలా సైబర్ క్రైమ్ అనేది జరుగుతుంది. అంటే మనకు తెలియకుండానే మన బ్యాంకులో ఉన్న డబ్బు వేరే వాళ్ళకు వెళ్ళిపోతుంది. అంటే మనం ఇవ్వము, బట్ అయితే ఏదైతే ఒక లింక్ కానీ ఏదైనా మెసేజ్ ఓపెన్ చేసి క్లిక్ చేయడము, లేదా మన bank A T M card, debit card అంటారు దాన్ని, దాని పిన్ కానీ ఓటీపీ కానీ చెప్పడము. మీకు బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
కొంతమంది కన్నా ఉంటాయి. మీకు ఎవరన్నా మీ మీ ఫోన్ నంబర్కే రిజిస్టర్ అయి ఉంటుంది ఆ బ్యాంక్ అకౌంట్ కూడా. మీకు తెలియకుండా ఎవరైనా మీ ఫోన్ నంబర్కి ఏదైనా మెసేజ్ వచ్చి ఈ నంబర్ చెప్పండి అని చెప్పినా కూడా దయచేసి ఎవ్వరికి వాటిని చెప్పొద్దు.
సరే మేడం.
ఎందుకంటే మీ బ్యాంక్ లో అది వెయ్యి రూపాయలు ఉండని, రెండు వేలు, ఇంకెవరైనా కానీ మీకు ఫోన్స్ చేసి మీ పైన ఈ కేసు పెట్టినాము, మిమ్మల్ని అరెస్ట్ చేసినాము అని ఫోన్లో చెప్తే, ఫోన్లో ఎవరు అరెస్ట్ చేయలేరు కదా, పోలీసు మీ ఇంటికి వచ్చే కదా అరెస్ట్ చేస్తారు. ఫోన్లో అరెస్ట్ చేసినారంటే దాన్ని ఎవరు నమ్మద్దు. అలా అరెస్ట్ చేసినామని చెప్పి వాళ్ళ నుండి బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు తీసుకుంటారు. ఇలా చాలా జరిగాయి ఆదోనిలో. ఒక రిటైర్డ్ టీచరు, ఆ లేడీ, తను రిటైర్మెంట్ అయిన తర్వాత తనకు కొంచెం అమౌంట్ వచ్చింది గవర్నమెంట్ నుండి. ఒక అమౌంట్ వచ్చిన తర్వాత తను ఏం చేసింది, బ్యాంక్ లో పెట్టుకునింది. బట్ తనకి ఎవరో బెంగళూరు నుండి ఫోన్ వచ్చింది, మీరు మీ పైన ఇలా ఒక కేసు పెట్టారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, అరెస్ట్ చేయకుండా ఉండాలంటే, ఎఫ్ఐఆర్ ని తీసేయాలంటే మీరు ఇంత డబ్బులు తీయ డబ్బులు ఒక ముప్పై ఐదు లక్షలు ఇవ్వాలి అని డిమాండ్ చేసినారు. వెంటనే ఒక ఐదు లక్షలు ఇవ్వాలంటే ఆమె వెంటనే ఐదు లక్షలు వాళ్ళ చెప్పిన అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసేసింది. తర్వాత ఇంకో రెండు రోజుల తర్వాత ఇంకో పదిహేను లక్షలు అడిగారు. అప్పుడు ఈమెకు డౌట్ వచ్చి మమ్మల్ని ఆశ్రయిస్తే దాన్ని ఫ్రీజ్ చేసి ఆ అమౌంట్ కూడా ఆమెకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మన డబ్బులు మనకు తెలియకుండానే మన నోటి నుండే అన్ని చేయించేస్తారు. మన నోటి నుండే పిన్ తెప్పించుకుంటారు, మన చేతిలో నుండే డబ్బులు వేయించుకుంటారు. ఇవన్నీ ఇవే ఇవే కాదు, ఇంకొంతమంది మీరు నెల నెల ఇంత డబ్బులు కట్టండి, మేము ఇంకోటి ఏదో దాంట్లో ఇన్వెస్ట్ చేస్తాము, పొదుపులో పెడతాము అని ఎవరో ఒకరు చెప్తా ఉంటారు. లేదా మీకు ఊరికే వడ్డీ లేకుండా రుణాలు ఇప్పిస్తాము, మీరు మాకు ఇంతో అంతో కమిషన్ ఇస్తే, జస్ట్ మాకు ఒక రెండు వేలు పదివేలు కట్టండి, పదివేలు కడితే మాకు ఒక వెయ్యి రూపాయలు కమిషన్, పదివేలు కడితే మీకు ఒక రెండు లక్షల దాకా సబ్సిడీ రుణాలు ఇస్తాము అని ఎవడో చెప్తాడు. ఇవన్నీ మనం సరేలే వడ్డీ లేదు, డబ్బులు వస్తే మేలే కదా, మనకి ఏదైనా ఉపయోగపడుతుంది అనుకుంటాం. కానీ ఇక్కడ ఉన్న డ్వాక్రా రుణాలు కూడా వడ్డీ లేని రుణాలు ఉన్నాయా? పావులా వడ్డీకే ఉన్నాయి కదా. వడ్డీ లేకుండా గవర్నమెంట్ కూడా రుణం ఇవ్వదు. అలాంటప్పుడు ఎవరో ముక్కు మొహం తెలియనోడిని ఎవరో మనకు తెలిసినోడు తీసుకొచ్చి వీడు ఇప్పిస్తాడు, ఇంతమందికి డబ్బులు ఇప్పించినాడు, మీరు కూడా కట్టండి అంటే దయచేసి నమ్మద్దు. ఇవన్నీ నమ్మడం వల్ల ఏమవుతుందంటే మనం కష్టపడిన డబ్బులు అనవసరంగా ఎవరో వేరే వాళ్ళ పాలైపోతాయి. ఆ డబ్బులు మళ్ళీ తీసుకురావాలన్నా వాళ్ళు దొరకరు, అది చాలా ఇబ్బంది అవుతుంది, మీకు ఒక మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. అంతేగా ఇవన్నీ ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నా అంటే ఊరికే డబ్బులు వస్తాయి, మీరేం కష్టపడకుండా డబ్బులు వస్తాయి, జస్ట్ మీరు ఇంత డబ్బులు ఒక పదివేలు కడితే చాలు అనే వాటిని దయచేసి నమ్మద్దు. ఏదైనా గవర్నమెంట్ ద్వారా రావాలంటే అది మీకు ఎవరో ఒకరు ఈ సచివాలయం వాళ్ళు కానీ లేదా ఇంకేదో ఎంఆర్ఓ ఆఫీస్ లో కానీ అప్లై చేసుకోండి అంటారు. అప్లై చేసుకుంటే రావడం వేరు. అలా కాకుండా మీరే డబ్బులు కట్టండి, డబ్బులు కడితే మీరు పదివేలు కడితే ఒక లక్ష రూపాయలు వస్తుంది అనేది మాత్రం మోసమే. ఫస్ట్ మిమ్మల్ని డబ్బులు అడిగి మళ్ళీ మీకు డబ్బులు వస్తాయంటే మాత్రం మోసం అది. దయచేసి ఇలాంటి మాటలకి నమ్మి మోసపోవద్దు. మీరందరూ ఆడవాళ్ళు అందరూ చదువుకున్నారా? ఎవరు చదువుకోలేదు. మీ పిల్లలు చదువుకుంటున్నారా? చదువుకుంటున్నారు లేదా? నాకు తెలిసి చాలా మంది చదివించకుండా చదువుకుంటున్నారా? అమ్మాయిలకి ఏదో పదో క్లాస్ చదివేసి పెళ్లిళ్ళు చేసేద్దాం అనుకుంటా ఉంటారు, చాలా మంది చేసేసి ఉంటారు కూడా. దయచేసి చెయ్యొద్దు. వాళ్ళకి ఎంత వరకు ఎడ్యుకేషన్ ఉన్నా అది ఫ్రీగా ఎడ్యుకేషన్ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఇంజనీరింగ్ చదవాలన్నా ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ ఫ్రీగా చదివిస్తుంది. ఇంటర్ కూడా ఫ్రీగా కాలేజెస్ ఉన్నాయి, జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఆర్ట్స్ కాలేజ్ ఉందా, అందులో ఫ్రీగా ఇంటర్ కూడా చదువుకోవచ్చు. డిగ్రీ కాలేజ్ కూడా ఉంది, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్, టెన్త్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది. ఇలాంటివన్నీ మనం సద్వినియోగం చేసుకొని పిల్లల్ని చదివించుకుంటే వాళ్ళు మీలా కష్టపడరు కదా, అంతే కదా. వాళ్ళు ఒక గౌరవంగా ఒక ఉద్యోగం చేసుకుంటారు. ఏదైనా ఒక డిగ్రీ చేసినా సరే లేదా ఇంకేదైనా చేసినా సరే బీటెక్ చేసినా సరే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ గానో లేదా ఏదైనా ఒక అకౌంటెంట్ గానో ఇలా ఒక ఒక రూమ్ లో కూర్చొని ఒక ఏసీలో ఉన్న అంటే ఒక గౌరవంగా ఉద్యోగం చేసుకుంటారా? వాళ్ళకంటూ ఒక నెలకి ఇరవై వేలు ముప్పై వేలు స్టార్టింగ్ శాలరీ వస్తుందా? అలా వాళ్ళకు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడితే మీకే కదా మంచిది. తర్వాత మంచి సంబంధాలు వస్తే తర్వాత పెళ్లి చేయొచ్చు. ఎవరికి పద్దెనిమిది ఏళ్ల లోపే పెళ్లి చేయొద్దండి. అలా పెళ్లి చేసిన వాళ్ళు చాలా సఫర్ అవుతారు. ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ల లోపే ఆడవాళ్ళకి బిడ్డని కనే అంత శక్తి రాదు, అంత ఉండదు, శక్తి ఉండదు. ఒకవేళ బిడ్డని కన్న తర్వాత ఆ బిడ్డ కూడా సరిగ్గా డెవలప్మెంట్ ఉండదు. ఒకవేళ ఆ బిడ్డ బాగున్నా కూడా వీళ్ళు చాలా వీక్ అయిపోతారు, బ్లడ్ తక్కువ అయిపోతుంది, జీవితాంతం సఫర్ అవుతారు. కాబట్టి దయచేసి మేము ఎందుకు చెప్తున్నాం పద్దెనిమిది ఏళ్ల లోపే పెళ్లి చేయకూడదు, ఆడపిల్లని చదివించండి. చదివిస్తే మీకే బెనిఫిట్ అవుతుంది, అది మీ ఫ్యామిలీకే వాళ్ళు తోడ్పడతారు, అంతేనా? చదివించకపో చదివించకుండా మీరు ఎవరికో ఒకడికి వాడు మెకానిక్ కూలి పని చేసుకునేవాడికో చేసేస్తే వాడు తాగొచ్చి రోజు కొట్టడము, మళ్ళీ ఆ మీ కూతురు మీ ఇంటికే కదా వస్తుంది, ఇంకెవరింటికైనా వెళ్తుందా? అదే ఆమెను చదివించింటే ఒక మంచిగా ఉద్యోగం చేసుకునే వాడికి ఇచ్చి పెళ్లి చేయొచ్చు కదా. కాబట్టి ఆడవాళ్ళని, ఆడబిడ్డని ఎవ్వరూ భారంగా ఫీల్ అవ్వద్దు. చదువుకొని వాళ్ళు మంచిగా ప్రయోజకులు అవుతే అది ఆ ఆల్ ఓవర్ ఇండియా కూడా బెనిఫిట్ అవుతుంది, మన దేశానికి కూడా గర్వకారణమే. కాబట్టి అందరూ చదివించండి. మీరు మీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలంతే. మిమ్మల్ని ఎవరు ఆ డబ్బులు కట్టండి, డొనేషన్ కట్టండి అని అన్నవసరం లేదు. వాళ్ళని చదివిస్తే వాళ్ళ మెరిట్తో వాళ్ళే చదువుకుంటారు. చాలా మంది, మొన్న నేను జ్యోతిర్మయి డిగ్రీ కాలేజ్కి వెళ్ళాను. అక్కడ ఉన్న డిగ్రీ చదివే పిల్లల్లో ఆడవాళ్ళ అమ్మాయిల్లో ఫిఫ్టీ పర్సెంట్ ముస్లిమ్సే ఉన్నారు. అంటే మీరే అర్థం చేసుకోండి, ఒకప్పుడు ముస్లిమ్స్ ముస్లిం ఉమెన్, ఇప్పుడు ముస్లిం ఉమెన్ చాలా బయటకు వచ్చి చదువుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. డిగ్రీ చదువుతున్నారు, బీటెక్ చదువుతున్నారు. సెయింట్ జాన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ లో కూడా చాలా మంది ఆ అమ్మాయిలు ముస్లిమ్స్ చదువుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా చదివించండి. చదివిస్తే వాళ్ళు ఒక మంచి ఉద్యోగం చేస్తారు. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ గుర్తు పెట్టుకొని మీరు మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి. దయచేసి ఈ ఫోన్ల వల్ల జరిగే ఆర్థిక మోసాలకు బలి కావద్దు. మీరెంత జాగ్రత్తగా ఉంటారో అంత జాగ్రత్తగా మీ ఫ్యామిలీ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా పోలీస్ స్టేషన్ కి వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు. లేదా ఎమర్జెన్సీ అయితే వన్ వన్ టూ ఒకటి సున్నా సున్నా లేదా ఒకటి ఒకటి రెండుకు ఫోన్ చేస్తే మనకి విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో వచ్చేస్తారు, పదిహేను నిమిషాల్లో వస్తారు. అలానే కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ మనకి శక్తి టీమ్స్ అని ఫామ్ చేశారు. ఆ శక్తి టీమ్ లో ఇద్దరు ఆడవాళ్ళు, నలుగురు మగ మగవాళ్ళు ఉంటారన్నమాట. అంటే ఆడవాళ్ళ పైన ఎటువంటి నేరాలు జరగకుండా ప్రభుత్వం శక్తి టీమ్స్ అనే దాన్ని ఏర్పాటు చేసింది. వీళ్ళు ప్రతి చోట తిరుగుతూనే ఉంటారు. మీరు ఎటువంటి మిమ్మల్ని ఇంట్లో ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా లేదా రోడ్డు మీద ఎవరైనా మిమ్మల్ని అవమానపరుస్తున్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే వందకి లేదా ఒకటి ఒకటి రెండుకి ఫోన్ చేస్తే ఖచ్చితంగా ఈ టీమ్స్ వాళ్ళు కానీ లేదా ఇంకెవరైనా పోలీస్ వాళ్ళు కానీ మీ ఫలానా అడ్రస్కి వచ్చి ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. కాబట్టి దయచేసి వీటినన్నీ మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీపై మీ పట్ల జరిగే అన్యాయాలని గొంతెత్తి చెప్పకపోతే ఎవ్వరికీ తెలియదు. తెలియకపోతే మీరు ఆ బాధ నుంచి ఎలా బయటపడతారు? ధైర్యంగా వచ్చి చెప్తేనే కదా మీ బాధలు తీరుతాయి. కాబట్టి ఎవ్వరు ఏ ప్రాబ్లం ఉన్నా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు. లేదు మేము రాలేమన్న వారు direct one one two call phone చేసి చెప్పినా కూడా పోలీస్ వారే మీ ఇంటి దగ్గరకు వస్తారు. కాబట్టి దయచేసి ఇవన్నీ వినియోగించుకోండి. ధన్యవాదాలు.
విరివిగా మనకు ఇంటర్నెట్ అవకాశం వచ్చింది కాబట్టి దాంట్లో అనవసరమైన లింకుల్ని టచ్ చేసి తెలిసి తెలియక వాళ్ళ ట్రాప్లో పడేసి మనం ఆ యొక్క ఉచ్చులో ఇరుక్కొని మన బ్యాంక్ అకౌంట్లకు లింక్ ఉన్నటువంటి ఫోన్ నెంబర్స్ ఆధార్ అవ్వడం వల్ల మనం మనకు తెలియకుండానే మన డబ్బుల్ని పోగొట్టుకొని చాలా బాధలు అనుభవిస్తూ ఉన్నాం. సో కాబట్టి దయచేసి ఎక్కడ కూడా ఈ ఫోన్స్ వాడుతున్నప్పుడు మీ పిల్లలు కానీ, మీరు కానీ, మీ భర్త వాళ్ళు కానీ, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ ఈ ఫోన్స్ వాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. లేదా అన్నెసరిగా మనం నెట్ ఆన్ చేసి పెట్టుకొని వచ్చేటువంటి లింకుల్ని టచ్ చేసి మనం వాళ్ళ ఫోను మన ఫోన్ వాళ్ళ లింకులోకి వెళ్ళేలాగా దయచేసి చేసుకోవద్దు. అదేవిధంగా Aadhaar enabled money transaction system మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎక్కడంటే అక్కడ మనీ పాయింట్స్ ఉంటాయి, ఇవి బ్యాంకులు ఏర్పాటు చేసినటువంటివి. అక్కడ మన ఆధార్ నెంబరు అలాగే మన ఫోన్ నెంబర్ లింక్ తోటి మనం ఫింగర్ ప్రింట్ వేస్తే అమౌంట్ ట్రాన్సాక్షన్ జరిగిపోతుంది. అక్కడ ఏం చేస్తారంటే తెలివిగా మిమ్మల్ని రెండు సార్లు మూడు సార్లు ఫింగర్ ప్రింట్ ఫింగర్ సరిగా పడలేదని చెప్పేసి రెండు సార్లు మూడు సార్లు వేయించుకుంటారు. మీరు ఒక ట్రాన్సాక్షన్ చేస్తే వాడు ఎక్స్పెక్టెడ్గా రెండు సార్లు ట్రాన్సాక్షన్ చేసుకుంటాడు. అలాగే ఈ సిమ్స్ తీసుకునేటప్పుడు కూడా ఇంకా చాలా చోట్ల ఈ స్కానర్స్ మీకు అది అర్థం కాకుండానే మీ అమౌంట్ ట్రాన్సాక్షన్ జరిగిపోతుంది. మీకు ఈ మెసేజెస్ బ్యాంకు నుంచి వచ్చినవి చదువుకోవడం రాకపోతే మన డబ్బులు వెళ్ళిపోయి ఉంటాయి. మనం బ్యాంకుకి వెళ్ళి చూసుకున్నప్పుడు అకౌంట్ చెక్ చేసుకున్నప్పుడు మన అకౌంట్లో నుంచి ఒక ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు వెళ్ళిపోయినప్పుడు అప్పుడు తెలుస్తుంది మనకి మన డబ్బులు ఎట్లా పోయినా ఎట్లా పోయినా. మీకు తెలియదు, అది మీరు ఎవరికి ఇచ్చుండరు, బ్యాంక్ నుంచి డ్రా చేసి ఉండరు, అయినా కానీ డబ్బులు అకౌంట్లోంచి వెళ్ళిపోయి ఉంటాయి.
సో కాబట్టి మీరు తెలియకుండా ఎక్కడ పడితే అక్కడ ఫింగర్ ప్రింట్ వేయడం కానీ, ఫోన్కు వచ్చినటువంటి ఓటీపీలు ఎవరు పడితే వాళ్ళకి చెప్పడం కానీ, ఫోన్లు చేసి మిమ్మల్ని బెదిరిస్తే మీరు ఆ భయానికి మీ దగ్గర ఉన్నటువంటి ఫోన్ ఇన్ఫర్మేషన్ లేదా భయపడిపోయేసి మీ చుట్టుపక్కల బంధువులు కానీ పోలీసులు కానీ తెలియజేయకుండా మీరు వాళ్ళ ఉచ్చులోకి పడిపోయేసి వాళ్ళ అకౌంట్కి డబ్బులు ట్రాన్సాక్షన్ చేయడం కానీ ఇట్లాంటివి దయచేసి ఎక్కడా కూడా చేయొద్దు. మీకు ఏం డౌట్ వచ్చినా కానీ వెంటనే పోలీస్ స్టేషన్ లేదా తెలిసిన వ్యక్తి ద్వారా దాన్ని తెలుసుకోవడం ప్రయత్నం చేయాలి. అలా కాకుండా భయపడిపోయేసి ప్యానిక్ అయిపోయి మనం ఆతృతతోటి ఆందోళనతోటి మనం ఏదైనా ట్రాన్సాక్షన్ లేదా ఆ పని చేసేస్తే తర్వాత జరిగే పరిణామాలకి మనము మన కుటుంబం చాలా బాధ్యత వహించవలసి వస్తుంది. సో కాబట్టి దయచేసి అలా చేయొద్దు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా మా దగ్గరికి రండి, మేము దానికి ఉన్నటువంటి సమాచారం అంతా మీకు తెలియజేస్తాం, మీకు సాయం చేసే పరిస్థితి మేము కల్పిస్తాం. లేదా మీకు తెలిసినటువంటి వ్యక్తుల్ని ద్వారా మాత్రమే మీరు ఆ ట్రాన్సాక్షన్ చేయండి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో దొంగలు ఏం చేస్తున్నారంటే మీ ఇళ్ళ దగ్గరికి వచ్చేసి ఈ కంతులు కడితే ఫ్రిడ్జ్లు ఇస్తాం, కుక్కర్లు ఇస్తాం, ఏసీలు ఇస్తాం, ఫ్యాన్లు ఇస్తాం అని చెప్పేసి కొంతమంది తిరుగుతూ ఉన్నారు. గ్యాంగ్ మీకు కంతులు కట్టించుకుంటారు, రెండు వేలు అని చెప్పేసి ఇప్పుడు కట్టండి, రేపు నాలుగైదు రోజుల తర్వాత ఇంకో ఐదు వేలు కట్టండి, మీకు మూడో కంతులో ఫ్రిడ్జ్ వస్తుంది అని చెప్పి, లేదా ఏసీ వస్తుంది, ఫ్యాన్ వస్తుంది అని చెప్పేసి నమ్మగలుగుతారు. అలాగే కొంతమంది వ్యక్తులు వాళ్ళు కట్టినారు వీళ్ళు కట్టినారు అని చెప్పేసి నమ్మకం కలిగిస్తారు. కలిగించేసిన తర్వాత వాడు కనిపించడు. ఇంకా మీకు ఏదో మీకు ఒకటి రిసిప్ట్ ఏదో ఇస్తాడు, అది ఫేక్ ఇచ్చేసి మిమ్మల్ని నమ్మిచ్చేస్తారు. మన ఇంట్లో ఫ్యాన్ లేదు కదా, లేకపోతే ఏసీ లేదు కదా, లేకపోతే ఫ్రిడ్జ్ లేదు కదా, మనం ఇబ్బంది పడిపోతున్నాం అనేసి ఆశతోటి వాళ్ళు వీళ్ళు కట్టినారు కదా, మనం కడితే కూడా ఏమవుతుంది, ఏం కాదులే అని చెప్పి కట్టేస్తారు. తర్వాత వాడు కనిపించాడు. తర్వాత మనం ఎంత తిరిగినా ప్రయత్నం చేసినా వాడిని పట్టుకోవాలంటే కష్టం అవుతుంది. సో దయచేసి అలాంటి అలాంటివి నమ్మద్దు. అదేవిధంగా చిన్న చిన్న కుటుంబాలుగా మీరు ఉన్నప్పుడు ఇక్కడ ఏమవుతాయంటే చిట్టీలు కడతా ఉంటారు. ఈ చిట్టీల బిజినెస్ అనేది ఒక మోసం. దానిని ఎటువంటి పరిస్థితులు మీరు నమ్మద్దు. మీ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ ఏదైనా ఉంటే మీరు బ్యాంకులో వేసుకొని బ్యాంకు ద్వారా వచ్చేటువంటి వడ్డీని ఏదైనా మీరు సద్వినియోగం చేసుకుంటే మీకు అది ఉపయోగం స్టాండర్డ్గా ఉంటుంది, ఖచ్చితంగా మంది మనకు వస్తుంది. అలా కాకుండా మనలో ఒక ఐదు మంది ఆరు మంది మనం గ్రూపుగా ఏర్పడి ఈ చిట్టీలు వేసుకొని ఆ చిట్టీలు వేసుకున్నటువంటి వ్యక్తులు ఒకరు ఇద్దరు పాడుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోతే ఈ చిట్టీలు వేసిన వ్యక్తి డబ్బులు కట్టలేడు, ఆ వెళ్ళిపోయిన వాళ్ళను పట్టుకురాలేడు. ఇది ఒక ఇల్లీగల్ బిజినెస్. సో దయచేసి అలాంటివి ఎవరు కూడా మోసాలు మోసాలకు పాల్పడి మీరు నష్టపోయి డబ్బులు కుటుంబాలకు ఉపయోగపడకుండా చేసుకోవద్దు. ఎందుకంటే కష్టపడి మనం సంపాదించుకున్నాం, రూపాయి రూపాయి ఇంట్లో దాచుకున్నాం, అది పిల్లలు తినకుండా మనము ఏదైనా కష్టానికి ఆరోగ్యానికి దానికి దీనికి ఉపయోగించుకోలేక వీళ్ళ దగ్గర పెడితే పెట్టుబడిగా దాన్ని వేరే వాళ్ళు ఎత్తుకొని పోయేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఇటీవల కాలంలో కోట్ల కోట్లు బిజినెస్ దీనివల్లే తీసుకెళ్ళిపోతున్నారు.
చాలా దయచేసి అలాంటి వాటిలో మీరు ఎక్కడ కూడా మోసపోవద్దు, అట్లాంటి చిట్టీలు ఎక్కడా కట్టద్దు. అదేవిధంగా ఇటీవల కాలంలో మనం బాగా చూస్తే మన ఇంట్లో మగవాళ్ళు ఎక్కువగా తాగి అల్లర్లు చేయటం, కొట్టడం, తిట్టడం, ఆడవాళ్ళు అనేటువంటి విచక్షణ జ్ఞానం కోల్పోయి ప్రవర్తిస్తూ ఉంటారు. సో వాళ్ళని కంట్రోల్ చేయడానికి యాంటీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. సో వాటిని సంప్రదించి మీ అట్లాంటి ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళని మార్చుకునే దిశగా మనం తీసుకొచ్చి వాళ్ళలో ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చుకొని మంచి వ్యక్తిగా మనం సొసైటీలో తీర్చిదిద్దుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ యొక్క శక్తి టీమ్స్ కానీ మా పోలీసులు కానీ సంప్రదించినప్పుడు అలాంటి సెంటర్స్ ఎక్కడున్నాయి ఏంటి అని చెప్తారు. సో దాన్ని బట్టి మీరు మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి ఈ చెడు ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళని మార్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఏరియాలో ఎవరైనా దొంగలుగా కానీ, అనుమానముగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ, లేదా ఇది చేస్తారు ఏదైనా ఇట్లాంటి పనులు చేస్తున్నారు అనేటువంటి సమాచారం మీకు ఉన్నట్లయితే మీరు వెంటనే మా నెంబర్కి, అంటే మేడం చెప్పినట్టు హండ్రెడ్ కానీ లేదా వన్ వన్ టూ కానీ లేదా మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి మీకు ఆల్రెడీ, ఇవి అన్నీ కూడా పర్మనెంట్గా ఇక్కడ ఉన్నవే, ఇక్కడ ఆఫీసర్ల దగ్గర ఉన్నవి నెంబర్లు అవి. మీరు ఆ నెంబర్కి మాకు ఫోన్ చేసి సీక్రెట్గా సమాచారం ఇస్తే మేము అట్లాంటి క్రైమ్ జరగకుండా నిరోధించడానికి, అదేవిధంగా ఆ వ్యక్తుల్ని చట్ట చట్టపరంగా మనం శిక్షించడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీ పేరు కానీ లేదంటే మిమ్మల్ని ఉనికి కానీ చెప్పడానికి మేము ఎటువంటి పరిస్థితి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. మీరు సీక్రెట్గానే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ మేము వాటి గురించి యాక్షన్ చేస్తాం. అదేవిధంగా నిన్నటి నుంచి మనకు బాగా ఈ క్రికెట్ అనేది స్టార్ట్ అయిపోయింది, ఐపీఎల్ మ్యాచెస్ స్టార్ట్ అయిపోయినాయి. అదేవిధంగా చాలా గేమ్స్, ఆన్లైన్ గేమ్స్ కూడా కొంతమంది ఆడుతూ ఉంటారు. అలాగే మట్కా కానీ గ్యాంబ్లింగ్స్ కానీ ఇలాంటివన్నీ చాలా చోట్ల ఆడుతూ ఉంటారు. ఈ వీటి గురించిన సమాచారం మీకు ఎక్కడైనా ఉన్నట్లయితే మీరు సీక్రెట్గానే మాకు ఫోన్లో అయినా మాకు చెప్పినట్లయితే మిమ్మల్ని ఎవరిని ఎవరు చెప్పారు ఏంటిదనేది మేము దాచిపెట్టేసుకొని మిమ్మల్ని ఎక్కడ కూడా బయటికి బహిర్గతం చేయకుండానే మేము ఆ యొక్క క్రైమ్ని మేము చట్టం దృష్టికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో మీ దగ్గర జరుగుతున్నటువంటి అట్లాంటి విషయాలన్నింటినీ మీరు దాచుకొని అలాగే ఉంచితే వన్ ఫైన్ డే మన పిల్లాడే కానీ మన భర్త కానీ మన వీళ్ళు కానీ ఆ క్రైమ్కి అలవాటు పడి వాళ్ళు దాంట్లో ఫ్యామిలీస్ అంతా కూడా నాశనం అయ్యే పరిస్థితి రావచ్చు. సో కాబట్టి దయచేసి మీరు అట్లాంటి అట్రాక్షన్ కాకుండా ఉండ ఉండడానికి, మన ఏరియాలో ఆ క్రైమ్ జరగకుండా ఉండడానికి మీరు మాకు కోఆపరేట్ చేస్తే మేము అలాంటి క్రైమ్ జరగకుండా మేము మిమ్మల్ని కాపాడే ప్రయత్నానికి తీసుకొస్తాం. ఎందుకంటే ప్రజల్లో అది ఎక్కువ నానుతూ ఉంటుంది, ఎవరు కూడా మాకు చెప్పరు. ఏమో అందరికీ తెలిసేమోలే అందరికీ తెలిసేమోలే అంటా ఉంటారు, ఎవరు చెప్పరు. చెప్తే కదా మాకు కూడా తెలుస్తుంది. సో కాబట్టి దయచేసి మా దృష్టికి తీసుకురండి. అదేవిధంగా ఈ చిన్న చిన్న విషయాలకి మనము ఈ ఇంటి దగ్గర నీళ్లు చల్లుతున్నారని, లేదంటే అది జరిగినారని, వెహికల్ ఏదో పెట్టినారని చిన్న చిన్న వాటికి మాట మాట అనుకుని కొట్లాటలు పెంచుకొని అవి కేసుల వరకు వెళ్లకుండా ఏదైనా మనం సర్దుకునే ప్రయత్నం ఉన్నప్పుడు వాటిని ఆలోచించి మనము కోర్టులకి అలాగే డబ్బులు వృధా చేసుకొని పనులకు వెళ్లకుండా మన టైం అంతా వృధా చేసుకొని కాకుండా మనం ఆలోచించి కొద్దిగా మనం సమన్వయంతో ఓపికతోటి ఉంటే మనకు పెద్ద పెద్ద సమస్యలు కూడా సాల్వ్ అయిపోతాయి.
సో కాబట్టి ఓపిక అనేది ఇక్కడ చాలా ముఖ్యం. రాబోయే రోజుల్లో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. బయట అనవసరంగా ఎక్కువగా తిరగద్దు. ఎండ దెబ్బతోటి ఆరోగ్యం బాగాలేకపోతే ఇంకా మనకు అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. సో చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇప్పుడు ఇప్పటికే చాలా తీవ్రంగా ఎండలు నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ దాటుతా ఉంది. సో రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి మనం అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్లకుండా ఈ యొక్క మన పనులు ఏమైనా చేసుకునే అవకాశం ఉన్నప్పుడు చల్ల చల్లటి టైంలో మనం పనులు ఏమైనా చేసుకొని కొద్దిగా ఇంటి దగ్గర ఉండి మనము ఆ యొక్క అనారోగ్యాన్ని కొని తెచ్చుకోకుండా జాగ్రత్త పడతారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా.